రానా కథానాయకుడిగా teja దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం nene raju nene mantri. ఈ చిత్ర teaser ను దివంగత నిర్మాత డి రామానాయుడు జయంతి సందర్భంగా రానా తన ట్విట్టర్ ఖాతా ద్వారా విడుదల చేశారు. ఈ teaser లో రానాకు ముసుగు వేసి ఉరి వేయడానికి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడు పోసాని కృష్ణమురళి పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టక తప్పదు, ఆమెన్ అంటారు. దానికి దీటుగా రానా నేనెప్పుడు చావాలో నేనే డిసైడ్ చేస్తా, నువ్వెప్పుడు చావాలో కూడా నేనే డిసైడ్ చేస్తా, నా జీవితానికి నేనే రాజు నేనే మంత్రి అని చెప్తున్న డైలాగ్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది. ఈ చిత్రంలో రానాకి జోడీగా kajal aggarwal నటిస్తోంది. ఈ సినిమాకు డి సురేష్ బాబు, కిరణ్ రెడ్డి, భరత్ చౌదరిలు నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రాన్ని తెలుగులో పాటు తమిళంలో కూడా నిర్మిస్తున్నారు. అనూప్ రూబెన్స్ ఈ సినిమాకి సంగీతం సమకూరుస్తున్నారు. ఈ చిత్రంలో రానా రాధా జోగేంద్ర అనే మంత్రి పాత్రలో నటిస్తున్నాడు.